కాంగ్రెస్ ఏడాది పాలన సందర్భంగా ఏడాది పాలన అందామా, ఏడాది దినమందా అనేటువంటి చర్చని ప్రారంభించాల్సిందిగా గ్రామాల లోపల కార్యకర్తలందరూ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. తెలంగాణని ఇచ్చినటువంటి సోనియా గాంధీని ఒకప్పుడు బలిదేవత అని చెప్పి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ బలిదేవత పుట్టినరోజు మార్చిన తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి దాంట్లో కూడా మళ్ళీ మన నెత్తి మీద శటగోపురం పెట్టేందుకు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తం గుర్తుని ఆ విగ్రహం లోపల పెట్టుకుంటున్నారు తప్ప కొత్తగా ఏం మార్పు రాలేదు. బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్యలో ఏమన్నా తేడా ఉందా అంటే అప్పుడు ఒక్క కుటుంబం దోసుకుంటుండే, ఇప్పుడు డజన్ల కొద్ది కుటుంబాలు దోసుకుంటా ఉన్నాయి తప్ప పెద్ద తేడా అంటూ కాంగ్రెస్ కి టీఆర్ఎస్ కి మధ్యలో ఏం లేదు. రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా అర్థం కావాల్సింది, ఆలోచించుకోవాల్సింది ఏంటంటే తన సొంత నియోజకవర్గంలో పారిశ్రామిక కారిడారును లేకపోతే ఇంకొక పేరిట ఆయన కంపెనీలు పెడతా అని భూసేకరణ చేస్తే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు తిరగబడి పోలీసులని, కలెక్టర్లని భౌతిక దాడులకి దిగిన రోజే సొంత నియోజకవర్గంలోనే ప్రజలు తిరగబడి కలెక్టర్ను కొట్టారు. కాబట్టి ఆయనకి ఏమన్నా ఉంటే ఇజ్జత్, మానం, సిగ్గు, లజ్జ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఆ రోజే ఆయన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఉండాల్సింది. పిట్ట కొంచెం కూతగనం, మనిషి చూస్తే ఈ టేబుల్ కంటే 2 ఇంచులు తక్కువ ఉంటాడు, మాట్లాడమంటే మాత్రం బాగా మాట్లాడతాడు. నీ 42 పేజీల మేనిఫెస్టో ఒక్కసారి నువ్వు చదివి చూడు. ఆ మేనిఫెస్టోలో రైతులకి, గిరిజనులకి, దళితులకి, నిరుద్యోగ యువకులకి మీరు చేస్తా అని చెప్పి అటు సోనియమ్మ నోట, ఇటు ప్రియాంక గాంధీ నోట, అటు రాహుల్ గాంధీ నోట పలికించినటువంటి చిలుక పలుకుల్లో ఏ ఒక్క పలుకునన్నా మీరు ఈ రోజు దాకా అమలు చేసిరా అనేది దయచేసి ఒక్కసారి రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి. మాట్లాడితే బెదిరించడం, బుల్డో చేయడం, పోలీసు కేసులు పెట్టడం, ఒక నియంత పోయిందనుకుంటే ఇంకో నియంత రూపం లోపల వచ్చి కొత్త కొత్త బూతు పదాలని తెలంగాణ సమాజానికి పరిచయం చేస్తారు తప్ప వీళ్ళ దగ్గర కొత్తగా ఏం లేదు. కాంగ్రెస్ కి టీఆర్ఎస్ కి మధ్యలో ఏమన్నా తేడా ఉందనే ఒకసారి ఆలోచించాలి. మల్లన్న సాగర్ లో భూమి తీసుకుంటే ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ గట్లే పోలీసులను బట్టి రైతుల మీద లాఠీచార్జ్ చేసి భూములను తీసుకుంది. పేరు మారింది, ఊరు మారింది. మల్లన్న సాగర్ పోయి లగచర్లకు వచ్చినాం. మల్లన్న సాగర్ లో టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు తెలంగాణ పోలీసులతోటి ఏ తప్పులైతే చేపించిందో ఇలా లగచర్లలో కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తెలంగాణ పోలీసులతోటి అదే తప్పులు చేపిస్తా ఉంది. భవిష్యత్తులో అసలు సిసలుగా తెలంగాణకి ఏమైనా న్యాయం చేయాలంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ తోటి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో మాత్రమే సాధ్యమవుతుందనేటువంటి విశ్వాసాన్ని మనం గ్రామాల్లో కల్పించాలని మీకు అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ.